శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రం దేనికోసము అంటే కనుక మీకు టైటిల్లోనే అర్థమవుతుంది. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేది జపిస్తూ ఉన్నాము. అయితే మన ఇంట్లో ధనం నిల్వ ఉండకుండా వచ్చిన ధనం వెంటనే ఖర్చు అయిపోతుంది, వచ్చినా కూడా నిలబడట్లేదు, ఎలా వెళ్ళిపోతుందో తెలియట్లేదు అని బాధపడే వాళ్ళ కోసం ఈ మంత్రాన్ని అయితే చెప్పబోతున్నాను. ధనం అనేది మన ఇంట్లో ఎప్పుడు స్థిరంగా ఉండాలన్నా, స్థిర నివాసం కావాలన్నా కూడా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించండి. అందులోనూ మనకి వారాహి అమ్మవారికి సంబంధించి మంత్రాలు అనేవి అమ్మకి ఇష్టమైనటువంటి మంగళవారం, శుక్రవారం రోజుల్లో జపించటం అనేది ఇంకా విశేషవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి అనేది తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. కొంతమందికైనా మన వలన మంచి జరిగితే అది మనకి సంతృప్తినిస్తుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీకు చాలా రోజుల నుంచి అమ్మవారి యొక్క మంత్రాలు అనేది చెబుతూ ఉన్నాం కదా. అయితే అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి తిథులు, అమావాస్య రోజులు, మంగళవారం, శుక్రవారం రోజులు అనేవి ప్రత్యేకమైన రోజులని మనం చెప్పుకుంటూ ఉన్నామండి. అలాంటి ఇవాళ శుక్రవారం రోజున సంధ్యా సమయంలో అమ్మవారి యొక్క మంత్రాన్ని అనేది జపించటం అనేది ఇంకా విశేషమండి. సంధ్యా సమయంలో మీరు కుదిరిన వాళ్ళైతే కనుక అమ్మవారికి ఎర్రని మందారాలతో కానీ ఏదైనా ఎర్రని పుష్పాలతో పూజ అనేది చేసుకొని తరువాత అమ్మవారికి బెల్లం ముక్కని కానీ పానకాన్ని కానీ ఎర్రని దానిమ్మ గింజల్ని కానీ నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టి అమ్మవారి దగ్గర మీ యొక్క సమస్యను, మీ ఇంట్లో ధనం నిలబడాలి, మీకు ధనం వశం కావాలి అని అమ్మవారికి చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకున్న తరువాత ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఖచ్చితంగా 108 సార్లు జపించాలి. దీనికి నియమాలు అనేది మీకు అర్థమై ఉంటుందండి. ఇది అమ్మవారి దగ్గర పూజ చేసి జపిస్తున్నాం కాబట్టి ఆడవాళ్ళైనా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకూడదనమాట. అలాగే మళ్ళీ కొంతమందికి సందేహం, మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు కదమ్మా అని. అమ్మవారి పటం లేకపోయినా ఏమీ కాదండి. మనం అమ్మవారి దగ్గర అంటే పూజా మందిరంలో దీపాన్ని వెలిగించుకుంటాం కదా, ఆ దీపంలో అమ్మవారిని చూసుకుంటూ అమ్మవారిని ప్రత్యక్షం చేసుకున్నట్లుగా మనం ఊహించుకొని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా చేయటం వలన మీ యొక్క ఇంట్లో స్థితిగతులు అనేవి మెరుగుపడతాయి. మీ ఇంట ధనం అనేది నిలవ ఉంటుంది. ధనానికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా ధన ఆకర్షణ అనేది పెరుగుతుందనమాట. అయితే మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తున్నానండి. ఓం క్లీం వారాహముఖీ హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీధనవశంకరీ ధనం వర్షయ స్వాహ. విన్నారు కదండి మంత్రం. చాలా సింపుల్గా ఉంటుంది, చదవటానికి కూడా చక్కగా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనంత వరకు మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క కోరిక అనేది తీరుతుందనమాట. ధనం అనేది మీ ఇల్లంతా నిండిపోతుంది. ధనానికి లోట్లు లేకుండా ధన సంబంధమైన సమస్యలు మీకు రాకుండా ఆ వారాహి తల్లి చూసుకుంటారనమాట. అందులోనూ అమ్మవారికి ఇష్టమైన ఈ శుక్రవారం రోజున అలా పూజించి మంత్రం జపించటం అనేది ఇంకా ఇంకా రెట్టింపు ఫలితాన్ని మీకు అందిస్తుంది. కాబట్టి ఈ శుక్రవారం రోజున సాయం సంధ్యా సమయంలో కానీ, కుదరని వాళ్ళు మంగళవారం రోజున కానీ, అష్టమి రోజుల్లో కానీ మంత్రాన్ని ఖచ్చితంగా జపించవచ్చు. విడి రోజుల్లో కూడా జపించవచ్చండి. కాకపోతే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ తిథులు ఈ రోజులు అనేవి చాలా ముఖ్యమైనవి కాబట్టి ఈ రోజు అని మీకు ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే నియమాలు ఏమీ లేవు కాబట్టి, అంటే మీకు తెలుసు కాబట్టి పీరియడ్ టైంలో జపించకూడదని, ఉదయం పూట జపించాలి మాకు కుదురుతుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో అయినా జపించవచ్చండి. మీకు అమ్మవారు చీకటితో లేచి ఎవరైతే పూజా కార్యక్రమాలు చేస్తారో వాళ్ళని త్వరగా కరుణిస్తుంది. కాబట్టి ఉదయం 5 గంటల లోపు కూడా మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ఆ తల్లి మీ ఇంట్లో ఎప్పుడూ కొలువుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.